అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల పదిన అంటే జూలై పదిన తల్లికి వందనం రెండవ విడతకు సంబంధించిన డబ్బులను విడుదల చేసిన విషయం మనకు తెలిసినదే. ఇప్పుడు ఆ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో అటువంటి వారికి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఈ పెండింగ్ ఉన్న వారికి స్పెషల్ డ్రైవ్లో భాగంగా రోజు కొన్ని జిల్లాలను ఎంచుకుంటున్న విషయం మనకు తెలిసిన విషయమే. నేను గత రెండు రోజుల నుంచి కూడా ఏ జిల్లాలను ఏ ఏ రోజున ఎంచుకుంటున్నారు, ఆ జిల్లాలలోనే ప్రజలకి అంటే ఈ లబ్ధిదారులకి డబ్బులు పెండింగ్ డబ్బులు వేస్తారని ప్రతిరోజు ఒక వీడియో చేస్తూనే ఉన్నాను. మొన్నటి రోజున వచ్చేసి ఒక ఐదు జిల్లాలని ఎంచుకోవడం జరిగినది. నిన్నటి రోజున వచ్చేసి ఒక ఆరు జిల్లాలను ఎంచుకోవడం జరిగినది. ఈ రోజున ఒక నాలుగు జిల్లాలను ఎంచుకోవడం జరిగినది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు ఆ నాలుగు జిల్లాలలో ఎవరైతే లబ్ధిదారులు ఈ పెండింగ్ ఉన్నటువంటి పదమూడు వేలు పడలేదని బాధపడుతున్నారో మీ అందరికీ ఈ రోజునే ఈ డబ్బులు పూర్తి స్థాయిలో జమ అవడం కూడా జరుగుతుంది. ఆ నాలుగు జిల్లాలు వచ్చేసి రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు. మొన్నటి రోజునే మొదటి రోజు స్పెషల్ డ్రైవ్లో భాగంగానే ఈ రాయలసీమలో రెండు జిల్లాలను ఎంచుకోవడం జరిగినది. అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలో ఎంచుకోవడం జరిగినది. ఇక పెండింగ్ ఉన్నటువంటి ఈ అనంతపురం, అలాగే శ్రీ సత్యసాయి జిల్లా, చిత్తూరు, తిరుపతి ఈ నాలుగు జిల్లాలను ఈ రోజు ఎంచుకోవడం జరిగినది. ఈ నాలుగు జిల్లాలలో ఎవరైతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పన్నెండు వేలు పడలేదో అంటే వారికి జమ కాలేదు వారి అకౌంట్లలోకి, వారందరికీ ఈ రోజున పూర్తి స్థాయిలో వారి ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఈ రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు, గతంలోనే రెండు జిల్లాలకి సంబంధించి లబ్ధిదారులకి డబ్బులు అనేది జమ చేయడం జరిగినది. ఇప్పుడు నాలుగు జిల్లాలు వచ్చేసి అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి ఈ నాలుగు జిల్లాలలో ఈ లబ్ధిదారులకి ఈ రోజునే పెండింగ్ ఉన్న వారికి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి పన్నెండు వేల రూపాయలు ఈ జిల్లాలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ అకౌంట్ అనేది ఈరోజు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మీరు నిజంగా అర్హత కలిగి ఇంకా మీకు డబ్బులు జమ కాకుంటే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది ఈ నాలుగు జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారులకి ఈ రోజే జమ అవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారు కూడా ఆయా జిల్లాలకు సంబంధించిన వారు ఒకవేళ మన వీడియో చూస్తున్నట్టయితే ఈ డబ్బులు పడలేదని ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారికి ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇవ్వండి. అలాగే మీ బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ ఉండాలి అని. ఏ ప్రభుత్వ సంక్షేమానికి సంబంధించిన డబ్బులు మన ఖాతాల్లోకి జమ కావాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఈ ఎన్పిసిఐ లింక్ గురించి ఒక ప్రస్తావన అనేది తెస్తాను. ప్రతి ఒక్క వీడియోలోనూ ఈ ఎన్పిసిఐ లింక్ గురించి చెప్తానే ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ఆ లింక్ ఉంటేనే మీకు ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఈ పదమూడు వేల రూపాయలు పడలేదని ఈ జిల్లాలలో ఉన్నటువంటి ప్రజలు, ఈ నాలుగు జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీకే ఈ రోజున ఉదయం పదకొండు గంటల నుంచే ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. సుమారు ఒక తొంభై శాతం మందికి ఇప్పటికే జమ అయినట్లు ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగినది. ఇక మిగిలి ఉన్నటువంటి ఒక పది శాతం లబ్ధిదారులకు మాత్రమే ఇలా స్పెషల్ డ్రైవ్లో భాగంగా రోజు కొన్ని కొన్ని జిల్లాలను ఎంచుకొని ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి పూర్తి స్థాయిలో జమ చేస్తూ వస్తుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఈ నాలుగు జిల్లాలలో అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, తిరుపతి, చిత్తూరు ఈ నాలుగు జిల్లాలలో ఉన్నటువంటి వారు మీరు ఖచ్చితంగా మీ అకౌంట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అన్నదాత సుఖీభవకు సంబంధించిన వివరాలు కానీ, అలాగే ఇలా తల్లికి వందనం కానీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, పిఎం కిసాన్ కానీ, అలాగే ఆడబిడ్డ నిధి కానీ, అలాగే డ్వాక్రా సంఘాల మహిళలకు సంబంధించిన అప్డేట్స్ కానీ, విద్యార్థి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ కానీ మనం ఇస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతిరోజు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. Thank you.